श्रीमान गार्ड आपका नजर के लिए हाजिर है। गार्ड कंधे चल। गार्ड सेंट्री खड़े रहकर बाकी विसर्जन।
In the last 6 months, sir. Now I request my SP sir to
MDMA ఒకటి, ఎక్సైజ్ గాంజా చాక్లెట్స్ ఒకటి ఎక్సైజ్ టీమ్ పట్టుకున్నారు. వాళ్ళు ఎక్కడ ఒరిస్సా నుంచి ఎక్కడ నుంచో ఆ చాక్లెట్స్, అక్కడ వాళ్ళు వాడుతున్న చాక్లెట్స్ ని ఇక్కడ మనకు వస్తే, మనకి చిలకలూరుపేట పిఎస్ లిమిట్స్ లో ఎక్కువగా కూడా ఈ గ్రానైట్ వాటిలో కానీ మనకి ఒరిస్సా రిలేటెడ్ పీపుల్ చాలా మంది పనిచేస్తున్నారు. సో ఆ పీపుల్ పనిచేస్తున్న దాంట్లో మనకి ఈ చాక్లెట్స్ వాళ్ళు తెచ్చుకుంటున్నారని, ఆ ఒరిస్సాకి వచ్చేటప్పుడు ఒక హాఫ్ కిలో, ఒక పావు కిలో పట్టుకుని తెచ్చుకుంటున్నారని, దాన్ని వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారని మనకు ఉండడం వల్ల వాళ్ళందరినీ కూడా పిలిచి మనం మళ్ళీ మీటింగ్ పెట్టాం. అంటే పల్నాడుతో పోల్చుకుంటే గుంటూరు అండ్ బాపట్లలో the better Facilities to the human folk ఉన్నాయి అక్కడ. హాస్పిటల్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, చాలామంది ఇల్లు కట్టుకుని అక్కడే ఉండిపోవడం కానీ ఉన్నాయి. కాబట్టి మాకున్న ఒక ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ చాలామంది అంటే గుంటూరు కానీ బాపట్ల కానీ ఏదో విధంగా వెళ్ళిపోదామని ట్రై చేస్తుంటారు. అదొక ప్రాబ్లం మేము ఫేస్ చేస్తుంటాము. అంటే టౌన్ అక్కడ ఉండి నర్సరావుపేట కంపేర్ విత్ గుంటూరులో లేకపోవడం అనేది కూడా ఒక పెద్ద మైనస్ అనమాట. ఈ రిమైనింగ్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ అని మీకు కూడా తెలిసిందే, population, assembly constituencies, mandals and municipalities, panchayats ఇవన్నీ కూడా. పోలీస్ స్టేషన్స్ మనకి 34 law and order police stations ఉన్నాయండి. ఒక విమెన్ పోలీస్ స్టేషన్ ఉంది, ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉంది. Total 36 police station in the district అనమాట. ఇందులో కూడా ఎస్హెచ్ఓస్ ఒక 11 మెంబర్స్ ఇన్స్పెక్టర్స్ స్టేషన్స్ హోల్డ్ చేస్తున్నారు. రిమైనింగ్ వాటిలో సబ్ ఇన్స్పెక్టర్స్ ఎస్హెచ్ఓలుగా ఉంటున్నారు. నెక్స్ట్ మా next slide. These are the important temples అంటే మాకు బందోబస్తుల్లో కోటప్పకొండ, అమరావతి రెండు కూడా చాలా ఫేమస్ బందోబస్తులు కాబట్టి శివరాత్రికి లాస్ట్ టైం కూడా మీరు చూస్తున్నారు బందోబస్తు. ఇది స్టేట్లో వన్ ఆఫ్ the biggest బందోబస్తులు అవి. అట్లాగే ఈ బుద్ధిస్ట్ కానీ నాగార్జున కొండ, ఈ నాగార్జున సాగర్ అనేటువంటిది మళ్ళీ ఇప్పుడు ఈ టైంలో ఈ ఫ్లడ్స్ కానీ అవి కానీ వస్తున్నప్పుడు అది ఒకసారి చూస్తుంటాము. కొండవీడు ఫోర్ట్ ఇది ఇంకా చేయాల్సి ఉంది కాబట్టి అక్కడ పర్వాలేదు, పోలీస్ అయితే ప్రెజెన్స్ అయితే కనబడుతుంది. ఈ సత్రశాల ఒకటి, ఇది కూడా బందోబస్తు ఆ టైంలోనే ఉంటుంది. వైటల్ ఇన్స్టలేషన్స్లో ఇవి ఉన్నాయి. Next, this is the past 6 months crime report అండి. అందులో total reported grand total 2232 cases. Narasaraopet sub division 929, Sattenapalli 765 and Gurazala 538 అండి. ఓవరాల్ 500 అండ్ అబౌవ్ ఏదున్నా కూడా ఆ సబ్ డివిజన్స్ అనేటువంటివి కొంత లా అండ్ ఆర్డర్ పరంగా మనం చూడాల్సిన సబ్ డివిజన్సే. ఈ మూడింట్లో కూడా అవి ఆ విధంగానే వస్తూ ఉంటాయి. అందులో కూడా మీరు నర్సరావుపేట తీసుకుంటే టూ టౌన్ కొంత బిలో 100 కానీ, రూరల్ కానీ, వన్ టౌన్ కానీ మేజర్ క్రైమ్ రిపోర్ట్ అవుతుంటే, అలాగే మాచర్ల టౌన్ కానీ 100 అండ్ అబౌవ్ ఉన్న స్టేషన్స్ కూడా మన దగ్గర ఉంటుంటాయి. ఇందులో మనం ఈ ఇయర్లో 2232 కేసెస్లో మేము పోలీస్ ఇచ్చిన డిస్పోజల్లో ఫాల్స్ కింద చేసిన ఒక 8 కేసెస్ ఉన్నాయి. మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద ఒక 4 కేసెస్, అన్ఐడెంటిఫైడ్ కింద ఒక 3 కేసెస్, అదర్ డిస్ట్రిక్ట్స్కి 0 ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి పంపించిన ఒక 1 కేస్, అబెటెడ్ ఒక 16 కేసెస్ చేస్తున్నామండి. ఏడి ఒక యాక్షన్ డ్రాప్ ఒక 2 కేసెస్ చేస్తున్నాం. పీటీలో కంటే 447 కేసెస్ మేము ఛార్జ్ షీట్ వేసిన వాటికి నెంబర్స్ వచ్చి అది ట్రయల్ స్టార్ట్ అయింది. ఎక్విటల్గా 11 కేసెస్ ఎక్విటల్ అయ్యాయి స్టార్ట్ అయిన వాటిలో, క్వాష్ ఒక 2 అయ్యాయి.
Legal advice Lok అదాలత్లో 73 cases చేయగలిగాము. And convictions 103 convictions వచ్చాయి. ఇందులో కూడా మేజర్ పార్ట్ కూడా మీకు పెడతాము. యూఏ కేసెస్ ఇంకా కూడా 1562 కేసెస్ యూఏ ఉన్నాయండి. ఎందువల్ల 1562 యూఏ కేసెస్ అంటే ఇక్కడ రిపోర్ట్ అవుతున్న వాటిలో బాడీలీ అఫెన్సెస్ ఒకవైపు, ఆ బాడీలీ అఫెన్సెస్లో మనకి wound certificates, other FSL, RFSL reports, plus మనకి చీటింగ్ కేసెస్ ఎక్కువ రిపోర్ట్ అవుతుంటాయండి. ఈ cheating cases, social media cases, వాటిలో మనకి డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ ఎక్కువ అవడం వల్ల కూడా ఒకటి అది లేట్ అవుతుంటుంది. నెక్స్ట్ హెడ్ వైజ్ మీరు చూస్తే only one murder for gain అండి. అది వినుకొండ టౌన్లో రిపోర్ట్ అయింది, అది డిటెక్ట్ అయిపోయింది. ఇది చాలా డిఫరెంట్ కేసు. అది లేడీ, ఆ పక్కనున్న లేడీనే చేయడం జరిగింది. అది మనము సుమారు ఒక 1 వీక్ కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్ చేసి మన సిడిఆర్స్ కానీ లొకేషన్స్ కానీ టవర్ లొకేషన్స్ అన్నీ చూసుకుని మనం ఫైనల్గా చేయడం జరిగింది. హెచ్బి బై డేలో ఒక 27, హెచ్బి బై నైట్ ఒక 52 అండి. ఆర్డినరీ థెఫ్ట్లో మన దగ్గర 187లో మోటార్ బైక్స్ అండ్ ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్ అండి. Palnadu is known for transformer thefts. ఎందుకంటే ఫీల్డ్స్ అన్ని బాగా దూరంగా ఉంటాయి, ఎక్కడో దగ్గర ఏదో నైట్ వాళ్ళ వీడపోయి చేసుకొస్తుంటారు. మనకి రిసీవర్స్ అందరూ కూడా పల్నాడు కంటే కూడా గుంటూరు, బాపట్ల అటువైపు రిసీవర్స్ ఉంటారు కాబట్టి ఎప్పుడో వాడిని పట్టుకొస్తాము. ఒక 2-3 కేసెస్లో వాడు ఆ 2-3 అడ్మిట్ అవుతాడు, మిగతా అడ్మిట్ అవ్వడు. వాడిని మళ్ళీ రిపీటెడ్గా 2-3 కోసం తెస్తే వాడు మళ్ళీ 379లో ఇమీడియట్గా కోర్టులో వేస్తున్నారు. బెయిల్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. అంటే ఏదో 10 రోజులు 15 రోజులు ఉండే అవకాశం లేదు, 2-3 డేస్లో బెయిల్ వచ్చేస్తుంది. ఈవెన్ 1 డేలో కూడా బెయిల్ వచ్చేస్తుంది. కొన్ని చోట్ల తీసుకోవడం లేదు కూడా రిమాండ్, అదొక ప్రాబ్లం ఉందండి. మర్డర్స్ 17 మర్డర్స్ అండి ఇవి. అది ఆల్రెడీ పీటీలో ఒకటి వచ్చింది, మిగతా ఏమో 16.
Are protecting us at the borders, and it is you police who are protecting us, a common man in the country, in the state, in the district. So I applaud all of you for the services as police personnel you are doing to the society. I think now the hardest part will start from my end. Is it enough? What are we discharging our duties? Is it enough? Are you true to your heart? The reason why I came here today is I was not inclined to come, but sir was asking, ma'am, there is a young team of police officers in Palnadu district. Please come and guide them. Please come and motivate them. I have been a failure and I have stood on my own after failing 9 interviews. As a junior civil judge, I have failed. I went for additional public prosecutor, I have failed. This is the second time I got selected as a district judge. So behind me also is a failure story.
But I think today I am standing here before you because of whatever little work I have been doing to my job with sincerity and honesty. I know the difficulties which police department faces, but I think somewhere there is something lacking in you people. There is lack of motivation in you. We are going through a very busy life schedules. Please tell me, how many of you have got convictions in your entire career? How many of you have dealt with, what are the number of cases you have dealt in your entire service? And what is your conviction rate? I am not promoting here myself as a conviction judge or an acquittal judge. How do we assess your performance? Or either my performance is assessed by the High Court. The same thing which you are having today, tomorrow we have with the Honorable High Court Judge at Guntur tomorrow. So I will be standing tomorrow before my High Court judge to explain what is the performance I have given over the last 6 months. Please think of yourself. What are the number of cases you have attended in your entire service? Especially, I see 70% is a young team here, all the police officers. Very few lady officers here, only 5 of them. I don't know if there are more in the SI and CI cadre here. Why are you not being successful? Is only a certificate of appreciation from the SP sufficient for you? What are the laches on the part of the investigating agencies? I do appreciate and I do thank the SP sir for promoting Tanneer Ankamarao judgment, but I am the unhappiest person in those three judgments. I know what I have gone through, what my staff, my steno has gone through for pronouncing those 3 judgments. If not for the CCTV camera footage, the entire investigation is to be blamed. There is a common confessional statement in all the 3 cases which you are not supposed to do. I didn't want to speak anything today, but it is only because of sir, only to motivate you, only to guide you on the positive side I am speaking. Are you true to your heart? We do have considerations. I am saying this openly. You do have more considerations than judiciary is an independent. I am not saying about judiciary, but as whatever you are doing to the society as police, you should be true to yourself. I have a list which has been given by my court staff of what the investigating officers should do, particularly the CIs and SIs, because you are the person who bring the record to our court. What is happening with charge sheets? Some constable is scribing those charge sheets, you are blindly signing. Despite the considerations and the pressures you have, you have to be true to yourself. You have to be true to the record. You cannot blame judiciary for not getting convictions. You cannot.
You to support us.
Hours మనము రివ్యూ చేసుకుంటున్నాము. 3 అవర్స్లో కొంతవరకు ఈ డిస్టిక్లో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ కానీ ఇష్యూస్ కానీ స్టేషన్ వైజ్ ఏరియా వైజ్ కొంత అవగాహన అయితే వచ్చింది. ఎలా కొద్ది డీటెయిల్గా ఎస్పీ గారు రివ్యూ చేస్తారు. మార్నింగ్ నుంచి నేను అబ్జర్వ్ చేసిన కొన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ 1 ఇయర్ ఈ 6 మంత్స్ చూసుకుంటే కేసెస్ రిపోర్టెడ్ మనకి చిలకలూరుపేట టౌన్లో ఎక్కువ రిపోర్ట్ అయినట్టుగా ఉంది. సత్తెనపల్లి టౌన్ కూడా కంటిన్యూస్గా ఈ రెండు స్టేషన్స్ ఎప్పుడు ఎక్కువ ఉంటున్నాయి. నర్సరావుపేటలో రూరల్ అర్బన్ అన్ని కలుపుకుంటే ఎప్పుడు ఎలాగో నర్సరావుపేటలో ఎక్కువనే ఉంటాయి. సో ఈ మూడు స్టేషన్స్లో అదర్ దాన్ మాచర్ల కూడా 100 క్రాస్ అయినట్టుంది. ఎందుకు స్పెసిఫిక్గా ఇక్కడ స్టేషన్స్లోనే ఎక్కువ కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి అనేది ఒకసారి ఎస్పీ గారు మీకు ఆల్రెడీ చెప్పి ఉంటారు, దాన్ని అనలైజ్ చేసుకోండి. అట్లాగే నా కన్సర్న్ అసలు ఈ జిల్లాలో చూసుకుంటే క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ అనేది చాలా టాప్ ప్రయారిటీ. అలాగే అందరూ కూడా దాన్ని ఖచ్చితంగా కంట్రోల్ చేయడానికి యాక్షన్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. దీంట్లో అగెన్స్ట్ ఉమెన్ ఏముంటాయి జనరల్గా పోక్సో లాంటి కేసెస్ ఉంటాయి, హెరాస్మెంట్ కేసులు ఉంటాయి, outraging the modesty of women, ఈ కేసెస్ ఈ సంవత్సరం కూడా ఎక్కువ రిపోర్ట్ అయి ఉన్నాయి. సో దీనిని ఎస్హెచ్ఓస్ కానీ ఇన్స్పెక్టర్స్, ముఖ్యంగా ఆ దిశ పోలీస్ ఎవరైతే ఉన్నారో, అలాగే ఉమెన్ ఆఫీసర్స్ చాలామంది ఉన్నారు. So crime against the women and crime against children, దీనికి టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. దాన్ని కంట్రోల్ చేయడానికి మనం ఎప్పుడు ముందుండాలి. ఎక్కడైనా మన సొసైటీలో వీకెస్ట్ అంటే ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఎమోషనల్గా వీకెస్ట్ పర్సనాలిటీస్ అంటే ఈ విమెన్ ఒకరు, చిల్డ్రన్, అలాగే సీనియర్ సిటిజన్స్. ఈ మధ్య ఎస్పీ గారు ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. సీనియర్ సిటిజన్స్ని స్పెసిఫిక్గా ఆయన మాట్లాడుతున్నారు, వారిని తీసుకొని వస్తున్నారు ఆఫీస్కి. నాతో రెగ్యులర్గా దీని మీద ఈ సబ్జెక్ట్ మీద అయితే ఆయన రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉంటారు. ఎస్పీ గారు కూడా 2-3 విలేజెస్కి వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కలుస్తున్నారు. సో సొసైటీలో మనం చూసుకుంటే ఈ మూడు చాలా మనం చాలా పర్టికులర్గా ఉండాల్సినటువంటి issues, against women, children and senior citizen. Senior citizens చూసుకుంటే వాళ్ళు పిల్లల్ని పెంచి పెద్ద చేస్తున్నారు, పిల్లలు వాళ్ళ ప్రాపర్టీస్ అన్ని రాయించుకున్న తర్వాత వీళ్ళని ఇంట్లోంచి గెంటేస్తున్నారు. ఇది రొటీన్గా రెగ్యులర్గా ఇదే ఏ కేసు తీసుకున్నా కూడా ఇదే జరుగుతుంది. సో సీనియర్ సిటిజన్స్కి ప్రొటెక్షన్కి సంబంధించి ఒక యాక్ట్ ఉంది మనకి. సో మీ పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా రెవెన్యూతో కోఆర్డినేట్ చేసుకొని, ఆర్డీఓతో కోఆర్డినేట్ చేసుకొని ఇలాంటి కేసెస్లో మనము తిరిగి వారికి వారి యొక్క ప్రాపర్టీస్ని అప్పగించేదానికి స్కోప్ ఉంది కాబట్టి దీని మీద వర్కౌట్ చేయాలి. ఇంకొకటి సైబర్ క్రైమ్స్కి సంబంధించి ఈ మధ్య ఎక్కువైపోయాయి. చాలామంది సీనియర్ ఆఫీసర్స్ ఫోటోలు పెట్టి ప్రొఫైల్స్ పెట్టి, ఇదిగో మాకు అర్జెంటుగా అవసరం పడింది, కొంత డబ్బులు ట్రాన్స్ఫర్ చేయండి, లేకపోతే మేము పంపించిన లింక్ ఓపెన్ చేసి దాని ద్వారా డబ్బులు తీసుకోవడం, ఇతర క్రైమ్స్ చేయడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా కూడా ఎస్పీ గారికి ఆల్రెడీ మా వాళ్ళు చెప్పారు లేదో, నా ఫేస్బుక్ కూడా ఏదో పెట్టి కొంతమంది మన నర్సరావుపేట టౌన్లో కూడా కొంతమంది దాని మీద మోసపోయి ఉన్నారు, అదొకసారి చూడాలి. సో ఎలాంటి ఫేస్బుక్ అకౌంట్స్ కానీ అటు నుంచి ట్రాన్స్ఫర్ చేయమని కానీ, లేకపోతే ఫలానా వాళ్ళకి సపోర్ట్ చేయండి అని కానీ, ఫలానా చోట అన్నీ బాగున్నాయి మెటీరియల్స్ మీరు పర్చేజ్ చేయండి అని కానీ, అలాంటివి మేము ఎప్పుడు ప్రమోట్ చేయము. ఒక ఫేస్బుక్ అకౌంట్ రీసెంట్గా ఓపెన్ చేశారు, అది జిల్లా కలెక్టర్ తరఫున. దాన్ని ఎవరో ప్యారలల్గా నడుపుతూ ఉన్నారు. నేను పోస్ట్ చేసిన, అంటే మా టీం పోస్ట్ చేసినటువంటి ఈవెంట్స్, ఈరోజు ఇక్కడ ఒక మీటింగ్ జరిగింది, దీన్ని పోస్ట్ చేస్తాం, దాన్ని ప్యారలల్గా ఫేక్ ఐడిలో కూడా పోస్ట్ చేస్తూ వస్తున్నారు. సో వాళ్ళు ఎవరో కొంతమంది వాళ్ళ యొక్క నెంబర్స్ కూడా ఉన్నాయి, అవి ఎస్పీ గారికి అందజేస్తాము, వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో చీటింగ్ కేసెస్ ఎక్కువైపోయాయి, నమ్మించి మోసం చేయడం, లేకపోతే మన నర్సరావుపేటలో జరుగుతున్నటువంటి చిట్ ఫండ్ కేసెస్ కానీ, ఇంకొక వేరే కేసులో కూడా మీ ఇన్వెస్ట్మెంట్ 3 మంత్స్లో డబుల్ అయిపోద్ది, 1 ఇయర్లో డబుల్ అయిపోతుంది, మీ ప్రాపర్టీ మీద ఎక్కువ మీకు లాభాలు చూపిస్తామని ఇట్లా చెప్పినప్పుడు జనరల్గా ఆశపడతారు మనుషులు, దానివల్ల కూడా చాలామంది నష్టపోతున్నారు. పోక్సోకి సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్, కాలేజ్ ఎడ్యుకేషన్ మీరు ఖచ్చితంగా లీగల్ ఆఫీసర్స్ తోటి వర్క్ చేయాల్సి ఉంటుందమ్మా. పిల్లలకి చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఎప్పటికప్పుడు మనం తెలియజేస్తూ ఉండాలి. అట్లాగే డ్రగ్స్, గాంజాకు సంబంధించి దీంట్లో మనము కంట్రోల్ చేసేదానికంటే అవేర్నెస్ తీసుకురావడం చాలా ముఖ్యం. అన్ని స్కూల్స్, కాలేజెస్లో క్లబ్స్ పెట్టమన్నాము, చేస్తున్నాము, బట్ అది సరిపోవట్లా. మన దగ్గర ఒకటి అందరము అంటే కొంత ఉన్న దాంట్లో కొంత సంతోషపడవలసింది, మన దగ్గర కల్టివేషన్ లేదని కన్ఫర్మ్ చేస్తున్నారు, అందరూ సంతోషం. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉంది ఖచ్చితంగా. పైనుంచి నార్త్ కోస్టల్ నుంచి వచ్చేటటువంటి ఈ మెటీరియల్ కానీ, హైదరాబాద్ నుంచి వచ్చేవన్నీ కూడా ఇటు కిందికి చెన్నై కానీ బెంగళూరు కానీ వెళ్ళాలంటే మన జిల్లాల నుంచి వెళ్తూ ఉంటారు. సో అది ఒకసారి జాగ్రత్తగా ఉండాలి మనం. అన్నికంటే.
అందరూ తీసుకోండి group photo. Next best Lok Adalat Amaravati PS. CCTNS highest entries Chilakaluripet town, Chilakaluripet town CI గారు HCDV Subbarao, PC Balaswamy, Chilakaluripet town CI గారు. Gopi RI.
Best computer operator DCRB Reshma. Karampudi.
మర్చిపో, కలెక్టరేట్లో ఏముంది?
Finger prints bureau inspector Rahim and team. వస్తారు.